5,000లోపు మెజార్టీ వస్తే అదృష్టం అంటారు. 10,000లోపు మెజార్టీ వస్తే కష్టం ఫలించింది, పాచికి పారింది అంటాం. 50,000 మెజార్టీ చేరుకుంటే దీన్ని ప్రజాభిమానం అనాలి. యలమంచిలి నియోజకవర్గంలో ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ అత్యధిక మెజార్టీ సాధించి చరిత్ర సృష్టించారు. ఇప్పటివరకు గెలిచిన ఎమ్మెల్యేలు 25,000 మార్కు దాటలేదు. సుందరపు విజయ్ కుమార్ 48,000 పైచీలకు ఓట్ల మెజార్టీ సాధించి రికార్డును సొంతం చేసుకున్నారు. ఎన్నికలో కష్టపడి పనిచేసిన వారంతా తమ నాయకుడిని 2 రోజులుగా అభినందనలతో ముంచెత్తున్నారు. కన్నబాబును ఓడిస్తామని శపథం చేసిన నాయకులంతా సేదతీరుతున్నారు. ఇక ప్రతిపక్షం లేదు, అంతా మీ పక్షమే అంటూ వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్ని అభినందించడానికి క్యూ కడుతున్నారు. విజయ్ కుమార్ 15 ఏళ్ల నిరీక్షణ ఫలించింది. ఎమ్మెల్యే కావాలన్న కోరిక మామూలుగా కాదు, భారీ మెజార్టీతో నెరవేరింది. టీడీపీలో రాజకీయ రంగ ప్రవేశం చేసి చివరి నిమిషంలో సీటు దక్కకపోవడంతో భంగపడ్డారు. అయినా పట్టు వదలలేదు. జనసేనలో చేరి పోటీ చేశారు, ఓడిపోయారు. ఆత్మస్థైర్యాన్ని కూడగట్టుకునే అవకాశం కోసం శ్రమించారు. జనసేన టీడీపీ పొత్తు కుదరడం, జనసేనలో కీలక నాయకుడు కావడంతో సుందరపు సీటు దక్కించుకున్నారు. అసలైన పోరాటం అక్కడే మొదలయ్యింది. సుందర విజయ్ కుమార్కి సీటు వస్తే తన విజయం నల్లేరుపై నడకని ప్రత్యర్థి కన్నబాబు ధీమా వ్యక్తం చేశారు. సీటు దక్కించుకోవడం, టీడీపీ జనసేన సాయుధ్య కుదర్చడానికి సుందరపు నానా అవస్థలు పడ్డారు. విజయ్ కుమార్కి కోపం ఎక్కువని తప్పుడు ప్రచారం చేశారు. అయినా సంయమనం పాటించి ఎంపీ సీఎం రమేష్ కుమార్ సహకారంతో ఐక్యతను తీసుకురావడంలో సుందర విజయ్ కుమార్ చాలా శ్రమపడ్డారు. ప్రత్యర్థి ఎత్తులను చిత్తు చేసి తప్పుడు ప్రచారాలను తిప్పుకొట్టి పోలింగ్కు ముందే విజయ అవకాశాలపై స్పష్టత తీసుకువచ్చారు. అంచనాలకు మించి మెజార్టీతో గెలుపొందారు. నియోజకవర్గం నలుమూల నుంచి కార్యకర్తలు, అభిమానులు అచ్యుతాపురంలో గల ఆయన నివాసానికి వచ్చి అభినందిస్తున్నారు. వివిధ శాఖల అధికారులు, ఉపాధ్యాయులు ఈ సందర్భంగా ఆయన అభినందిస్తున్నారు. గెలుపు ఆనందాన్ని కలిగించింది, బాధ్యతను కూడా గుర్తు చేసిందని ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్ తెలిపారు. యలమంచిలి నియోజకవర్గంలో గత కొంతకాలంగా అభివృద్ధి కుంటుపడింది. ఎస్ఈజెడ్ పురోగతి చెందాలి, ఉపాధి అవకాశాలు మెరుగుపడాలి, రోడ్లు విస్తరించాలి, ఇందుకు అవసరమైన నిధులను రాబట్టాలి. సుందరపు విజయ్ కుమార్పై నియోజకవర్గ ప్రజలకు భారీ అంచనాలు ఉన్నాయి. అంచనాలకు తగ్గట్టుగానే ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపించి తనదైన ముద్ర వేసుకుంటారని ఆశిద్దాం.